హాయ్ అండి, welcome to our channel Shanti Aaron talks. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు నా లాంగ్ వీడియో అయితే ఇదండి. ఒకసారి చూడండి. నేను ఈరోజు దోసకాయ పచ్చడి చేశాను. ఎలాగంటే మొదటగా నేను నువ్వులు పల్లీలు వేయించుకున్నానండి. తర్వాత వచ్చి దోసకాయ ముక్కలు కట్ చేసుకుని టమాటా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. టమాటా పచ్చిమిర్చి జీలకర్ర ఫస్ట్ నేను ఆయిల్లో వేయించుకున్నానండి. అవి బాగా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు వేసి దాన్ని కూడా మగ్గపెట్టాను. దోసకాయ ముక్కలు ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కదండి. కట్ చేసుకున్న పెద్ద ముక్కలు ఏమో మిక్సీలో వేసాను. చిన్న చిన్న ముక్కలు కోసి మళ్ళీ ఈ పచ్చడిలో కలపడం జరిగిందండి. మిక్సీ వచ్చి నేను టమాటా పచ్చిమిర్చి జీలకర్ర పెద్ద దోసకాయ ముక్కలు చింతపండు పల్లీలు నువ్వులు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టానండి. సాల్ట్ వేసి తర్వాత మిక్సీలోంచి ఒక గిన్నెలో తీసుకుని, నేను ఫస్ట్ నుంచి ప్రాసెస్ మీకు చేద్దాం అనుకున్నాను, నాకైతే అవ్వలేదు, హడావుడయింది. అందుకే అంతా అయిపోయాక మీకు వివరంగా చెప్తున్నానండి. గిన్నెలోకి మిక్సీ పట్టిన తీసుకుని అందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన దోసకాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చి ఉల్లిపాయ 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను అండి. కచ్చా పచ్చాగా మన తింటుంటే ముద్దకి తగిలేలాగా రెండు కలుపుకున్నాను. తర్వాత పోపు పెట్టుకున్నాను అండి. పోపు ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరపకాయ అండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, దోసకాయ పచ్చడి ఎలా ఉంటుంది. ఇవైతేనండి మా మామగారు ఆర్గానిక్ వంకాయలు మార్నింగ్ ఇచ్చారండి, కర్రీ ఏమైనా చేసుకో అమ్మా అని. ఇదిగోండి కొబ్బరికాయలు అయితే మార్నింగ్ తీసుకున్నాను నేను. ఒకటి 25 రూపీస్ పడింది. బాగున్నాయండి. ఒకటి ఆల్రెడీ 3 తీసుకున్నాను, ఒకటి ఆల్రెడీ నేను తినేసాను, 2 ఉన్నాయి, 2 మా సిస్టర్కి పంపిస్తాను. ఇదిగోండి రాగి ఉసిరికాయలు, మీకు ఐడియా ఉంది కదండి. కేజీ 100 రూపీస్ అండి పడింది. ఇక్కడ మా ఇంటి దగ్గర అందరూ తీసుకున్నారు, నేను తీసుకున్నాను. బాగున్నాయండి, పచ్చడికి బాగుంటాయి. నానబెట్టి ఉసిరికాయ నానబెట్టుకుని తింటారు కదండి డైలీ, చాలా మంచిది కదండి ఉసిరికాయని నానబెట్టుకుని తినడానికి. అలాగే బెల్లం వేసి కూడా వీటిని ఊరబెట్టుకుంటారండి. ఇదండి మార్నింగ్ నుంచి మాది జరిగిన మా రొటీను. దోసకాయ పచ్చడి అయితే చాలా బాగుంది, ఒకసారి మీరు టేస్ట్ చేయండి ఏమండి. ప్లీజ్ అండి, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్ రీచ్ అవుతుంది. Thanks for watching అండి. Do for subscribe. Bye అండి, మళ్ళీ కలుస్తాను, ఉంటానండి.